విశాఖలో గాలివాన బీభత్సం సృష్టించింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిశా మధ్య తీవ్ర వాయుగుండం తీరం దాటనుంది. తీరం వెంబడి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. దీంతో విద్యుత్ స్తంభాలు, వృక్షాలు నేలకొరిగాయి. భారీ వర్షాలతో విశాఖ కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితి ఉన్నతాధికారులు సమీక్షిస్తున్నారు. పూర్తి పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు జానుతున్నారు. వాసు, ప్రస్తుతం ఏంటి, ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలకు ఎక్కువ ఎఫెక్ట్ కనిపిస్తోంది, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ విశాఖలో?
ఎస్ సతీష్, తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్ర అతలాకుతలంగా మారింది. ఉదయం నుంచి కూడా ఇవాళ దసరా సందర్భంగా మొత్తం కూడా దసరా చేసుకునే పరిస్థితి కూడా లేని పరిస్థితి కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో ఎక్కడికక్కడ మొత్తం ఉత్తరాంధ్ర ఉమ్మడి జిల్లాలో అంతా కూడా అతలాకుతలంగా మారిపోయింది. ముఖ్యంగా విశాఖ నగరం ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షం, భారీ వర్షం కురిసింది. భారీ వర్షంతో కూడా యాభై నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో, గంటకు వేగంతో గాలి వీచడంతో ఎక్కడెక్కడ విశాఖ నగరంలో మొత్తం మాధవధార అయితేనే, లేకపోతే ఋషికొండ అయితేనే, లేకపోతే మురళీనగర్ అయితేనే మొత్తం తదితర ప్రాంతాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా భారీ వృక్షాలు నేల కొరిగే పరిస్థితి కనిపించింది. ఇవి కూడా కార్లు పార్కింగ్ చేసిన ప్రాంతాల్లో పట్టడం కా వివిధ వాహనాలు కూడా దెబ్బతిన్నాయి. ఉదయం నుంచి కూడా ఎక్కడికక్కడ మొత్తం స్తంభించిపోయింది. చాలా చోట్ల కూడా విద్యుత్ సరఫరా కూడా నిలిచిపోయింది. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా, తెల్లవారుజాము నుంచి కూడా ఎడతెరిపి లేకుండా విశాఖ నగరం అంతా కూడా భారీ గాలివానలు, భారీ ఎదురుగాలులతో కూడా వర్షం కురుస్తుంది. అదేవిధంగా సముద్ర తీర ప్రాంతం కూడా అల్లకల్లోలంగా మారింది. సముద్ర తీరంలో అల్ల కూడా భారీగా వీచిపడే పరిస్థితి కనిపిస్తుంది. విశాఖ తీరంలోను, విశాఖ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతంలో మొత్తం ఈదురుగాలులు భారీగా ఉండటం ఆయా ప్రాంతాల్లో ఉండే మత్స్యకారులు అయితే ప్రజలైతే ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో కూడా చాలా ప్రాంతాల్లో కూడా వాగులు వంకలు భారీగా పొంగి పొరలతో కూడా ఆయా ప్రాంతాల గిరిజనులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. ఆ చింతపల్లి మండలంలో అయితే మేకలు పెంచుకున్నటువంటి అతను దాదాపు పదమూడు మేకలు పిడుగుపాటికి మృతి చెందడం జరిగింది. మొత్తం చెట్టుపై నీడ కోసం మేకలను అక్కడ పెట్టగా అక్కడ పిరుగు పిడుగు పట్టడంతో పదమూడు మేకలు కూడా అక్కడికక్కడ మృతి చెందడం జరిగింది. ఆ వాళ్ళు కూడా ఆ మేకలతో ఆధారపడి, జీవనాధారపడి ఏమీ ఆధారం లేకుండా ఆ మొత్తం కూడా దీని మీద ఉందని లబోదిబోమని ఏడ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం జిల్లా, ఉమ్మడి జిల్లాలో విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాలో అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ తీవ్ర వాయుగుండం ప్రాంతం వల్ల ప్రభావం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక వంతు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలో అయితే మరో రెండు రోజుల పాటు ఇవాళ రేపు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం వాతావరణ శాఖ అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. దీంతో కలెక్టరేట్లో కూడా సపరేట్గా దీనికి సంబంధించి కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఆ ఉత్తరాంధ్ర జిల్లాల కలెక్టర్ను కూడా ప్రభుత్వం అప్రమత్తం చేసింది. నలభై ఎనిమిది గంటల పాటు ఈ ప్రభావం ఉండే అవకాశం ఉంది. దీంతో ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేసి ఆయా ప్రాంతాల్లో ముందుగానే గుర్తించినటువంటి సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించేందుకు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ భారీ గాలి, ఈదురుగాలి వల్ల అయితే మొత్తం ఎక్కడికక్కడ చెట్లు పడిపోవడం, రహదారులు మొత్తం కూడా వెళ్ళలేని పరిస్థితి, వాహన చోదరులకు ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. చాలా భారీ నష్టం కూడా వాహనాలు మీద చెట్లు పడిపోవడంతో, భారీ నష్టం కూడా సమకూరిందని చెప్తున్నారు. ఏదైనప్పుడు కూడా మరో నలభై ఎనిమిది గంటల పాటు ఉత్తరాంధ్రలో ఇదే పరిస్థితి ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. అదేవిధంగా మత్స్యకారులు కూడా ఎవరో కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పడం జరిగింది. ఎందుకంటే అరవై కిలోమీటర్ల వేగం అంటే చాలా గాలి చాలా భారీగా ఇస్తుంది. ఈ గాలి వల్ల కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ మొత్తం చిన్న చిన్న పడవలతో కానీ లేకపోతే ఆ భారీ నావలతో కానీ వెళ్ళేవారు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా తిరిగి రావడం జరిగింది. మరో నలభై ఎనిమిది గంటల పాటు ఇదే విధంగా వాతావరణం ఉంటుందని కూడా అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రతో పాటు రాయలసీమ, అమరావతి, ఏలూరు తదితర జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు Satish.
Right, thank you Vasu.